భావోద్రేకాలతో కాదు, మన మనస్సును భావాలని అదుపు చేసుకుని జ్ఞానంతో ప్రవర్తించాలంట. ఒకవేళ మనము ఇలా ప్రవర్తించకపోతే ఎన్నెన్నో ఎన్నెన్నో నష్టాలు. ఇది కేవలం మన కుటుంబాల్లోనో, ఉద్యోగాల్లోనో, ఆర్థిక పరిస్థితుల్లోనే నష్టాలు కాదు, మన ఆత్మ కూడా నష్టపోతాది. ఎందుకంటే చూడండి, ఎప్పుడైనా మనకి కష్టం అనిపించింది, ఏదో మన హృదయాన్ని కలిచి వేస్తుంది, అప్పుడు నువ్వేం చేస్తావంటే నిజమైన జ్ఞానం కలిగిన దానివైతే నువ్వు మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా ఈ పరిస్థితుల్లో నేను ఏం చేయాలయ్యా, నేను ఎలా మాట్లాడాలయ్యా, నేను ఎలా నిర్ణయం తీసుకోవాలయ్యా అని అడుగుతావు. లేదనుకోండి, ప్రార్థనకి దేవుడికి ఆ తర్వాత ముందు నీకేమనిపించిందో అది చేసేసిన తర్వాత అప్పుడు ప్రార్థన. అంటే ఏంటి? నీ ఆత్మీయతలో ఎప్పుడు కూడా దేవుడు చివర నీ మనసుకి ఏమనిపించిందో అది ముందు. అంటే ఏంటి? నీ ఆత్మీయత కూడా రోజు రోజుకి దిగజారిపోయి దేవుడికి దూరం అయిపోతున్నావు. కాబట్టి మనం ఎప్పుడు కూడా భావోద్రేకాల్ని నమ్మొద్దు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా దేవుని బిడ్డలారా, నీవు ఇలాగే ప్రవర్తిస్తా ఉంటే ఆత్మీయ జీవితంలో కలిగే నష్టం ఏంటంటే, నీకు చూడాలనిపించింది చూసేస్తావు, నీకు కావాలనిపించింది చేసేస్తావు. అది దేవుడికి ఇష్టమా కాదని నీకు అనవసరం. అది పాపమైనా కానీ, అది సినిమా అయినా కావచ్చు, అది నీ ప్రవర్తన అయినా కావచ్చు. నీ ప్రవర్తన దేని బట్టి ఉంది? భావోద్రేకాలు బట్టి ఉందా, జ్ఞానం బట్టి ఉందా? అంటే ఈరోజు చాలా మంది ఈ ప్రపంచమంతా కూడా ఈరోజు పాపములో పడిపోవడానికి కారణం ఏంటంటే వారికి స్టాండర్డ్ బిహేవియర్ లేదు, వారికి జ్ఞానంతో కూడిన ప్రవర్తన లేదు, వారికి వాక్యముతో కూడిన ప్రవర్తన లేదు. ఇప్పుడు ఏమనిపిస్తే అది. సినిమా చూడాలంటే సినిమా, ఫోన్ చేయాలనుకుంటే ఫోను, మాట్లాడాలనుకుంటే మాట. దేవుడు ఏది చేయాలంటే అదే తప్ప ఏది స్టాండర్డ్, ఏది జ్ఞానము అనేది లేదు ఈ ప్రపంచానికి. అందుకే ఈరోజు చదువుకున్నవాడు చదవట్లేదు, ఏది చేయాలో అది చేయట్లేదు. ఈ రోజు దేవుడు అప్పటికప్పుడు అనిపించింది చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ జీవితాలు అట్టర్ ఫెయిల్ అయిపోతున్నాయి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజు అనేక మంది ఉద్యోగాల్లో కూడా సరైన కష్టపడే తత్వం లేకుండా అప్పటికప్పుడు కనిపించే వాటిని చేస్తున్నారు. కాబట్టి మనము పిల్లలకి కానీ, మనము కానీ, మన కుటుంబాలు కానీ ఎప్పుడూ కూడా ప్రవర్తించాల్సిన తీరేంటంటే భావోద్రేగాలు కాదంట, జ్ఞానంతో ప్రవర్తించాలి. అప్పుడంట మన కుటుంబం బాగుంటుంది, ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, నష్టపోము. దేవుని బిడ్డలారా, ఇంకా మన నలుగురిలో చెడ్డ పేరు తెచ్చుకోము. ఆఫీసుల్లో మనం చక్కగా ఏ టయానికి ఎలా ఎదగాలో అన్ని విధాలుగా ఎదుగుతాం, దేవునిలో బలపడతాం, పాపమునికి దూరంగా ఉంటాం, చక్కగా అభివృద్ధి చెందుతాం.